మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్లోని గాజుల రామారం చౌరస్తాలో కుత్బుల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సామాజిక వర్గాన్ని అవమానించే విధంగా, సమాజంలో విద్వేషాలు రేకించే విధంగా మాట్లాడినందుకు గాను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. బీసీల సభలో తీన్మార్ మల్లన్న రెడ్డి సామాజిక వర్గాన్ని అకారణంగా అవమానించినందుకు అతన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం బహిష్కరించాలని, అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయాలని రెడ్డి సంఘం సభ్యులు డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పటికైనా జరిగిన దానిని క్షమాపణ కోరుకోవాలని, లేదంటే చట్టపరంగా చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు.
వెంటనే అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్సీ మల్లన్న, ఎమ్మెల్సీ మల్లన్న, ఎమ్మెల్సీ మల్లన్న. కాంగ్రెస్ పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే. తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న.
రెడ్డిలకు ఎమ్మటే, రెడ్డిలకు ఎమ్మటే, రెడ్డిలకు ఎమ్మటే.
అరెస్ట్ చేయాలి వెంటనే, అరెస్ట్ చేయాలి వెంటనే, వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. సూపర్ మల్లిగాడు, సూపర్ మల్లిగాడు, సూపర్ మల్లిగాడు, సూపర్ మల్లిగాడు. వెంటనే, వెంటనే, వెంటనే. తూర్పారి మల్లన్న, తూర్పారి మల్లన్న, ఎమ్మెల్సీ మల్లిగాడు, ఎమ్మెల్సీ మల్లిగాడు, ఎమ్మెల్సీ మల్లి పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఈరోజు మన గాజుల రామారం సర్కిల్లో తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలకు దిష్టిబొమ్మ తలిగేయడం జరిగింది. ఎమ్మెల్సీ వాడు మొన్న చేసిన కులగణన విషయాలలో మంచి పని చేస్తుంటే ప్రభుత్వం ఈరోజు వాడు ఓసీలు అని రెడ్డిలు అని వాడు అన్ని తప్పుడు విషయాలు మాట్లాడుకుంటూ వాడిని మొన్ననే ప్రమాణ స్వీకారం ఎమ్మెల్సీగా చేసి ఈరోజు ఆ మాట మాట్లాడకుండా ప్రమాణ స్వీకారం చేసిన వాల్యూ ఏమో వాడికి. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి వాడు ముండా కొడుకు ఈరోజు అందరినీ రెడ్డిలను దూషించి, రెడ్డి ఉంటేనే ఒక ఊరికి అందం, పటేల్ అనేది రెడ్డి, రెడ్డి అనేది ఒక ఊరికి అందం. ఈరోజు వాడు ఓసీలను దూషించి మాట్లాడడం చాలా తప్పు. ఈరోజు మా రెడ్డి సంఘాలు అందరూ సంఘాల నుంచి అందరూ ఎక్కడ పోతే అక్కడ ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన రోకోలు అందరూ చేపడుతున్నారు. కావున వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని వారిని సస్పెండ్ చేయాలి ఇమీడియట్లీ. తప్పకుండా వారిని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకుంటే రేపు పొద్దుగాల అధిష్టానం దగ్గర పోతాం, లేదంటే ఇంకా ముందుకు ఢిల్లీ వరకు వెళ్తాం. తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ, నేను కూడా కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ ఎవరైనా ఖచ్చితంగా వాడిని ఎంబడే సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకున్నాను.
ముఖ్యంగా ఏంటంటే మా రెడ్డిలకు డబ్బు పదవులు మాకు ఎక్కడ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఆత్మగౌరవం ముఖ్యం. మేము ఎక్కడున్నా కానీ మా ఊర్లో గ్రామాల్లో ఇప్పటికీ కానీ బీసీలు మాకు ఎప్పుడు అండగానే ఉంటారు. బీసీలు ఓసీలు కలిసి ఉంటారు. ఈ తీన్మార్ మల్లన్న గాడు ఒక 420 గాడు, ఒక బ్లాక్ మెయిలర్ గాడు, వాడు ఎమ్మెల్సీ పదవి వచ్చాక మంత్రి పదవి ఆశతో ఒక బీసీని రెచ్చగొట్టి, బీసీ అని ఒక పదవి రెచ్చగొట్టి వాడు కనీసం ఒక ఓసీని రెచ్చగొడితే నాకు మంత్రి పదవి ఇస్తారని చెప్పి బీసీ కార్డు పెట్టుకొని వాడి మంత్రి పదవి గురించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అరే నీకు ఇప్పుడే దమ్ము ధైర్యం ఉంటే నీ ఎంబడి ఒక బీసీ కానీ నికార్సన బీసీ నాయకుడు ఎంబడి ఒక్కడే వచ్చాడా? నికార్సన బీసీ ఎమ్మెల్యే ఒక్కడే వచ్చాడా? నీకు ఇప్పటికి ఛాలెంజ్ చూస్తున్నాం. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలు కలుపుకొని నువ్వు ఒక్క 20 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోరు దమ్ముంటే నీకు ముఖ్యమంత్రి ఫ్రీ ఇస్తాం నా కొడక. 20 మంది గెలిపించుకొని చేత అవుతే ఇతర నీకు చిట్ట చివరి అవకాశం రా. అప్పుడు మాట్లాడరా ఊళ్ళ గురించి. లాస్ట్ ఆంధ్రలో చూసాం, ఇప్పుడు చూస్తాం. ఆంధ్రలో కూడా ఒకటి జరిగింది. ఏం జరిగింది? బీసీలు ఎస్టీలు నామైతే అందరు అనుకున్నారు, కానీ రెడ్డి అనేవాళ్ళు లేకపోతే ఏమైనా ఎక్కడో జరిగి ఎలా పరిస్థితి అదే పరిస్థితి వస్తుంది. ఎక్కడైనా కూడా రెడ్డి కీ రోల్. బీసీలకు డబ్బులు ఖర్చు పెట్టాలా, డబ్బులు ఖర్చు పెట్టాలా, మాలో మేము కనుక్కుంటాం కానీ బీసీలు మేము గెలిపించుకుంటున్నాము. మాకు ఎప్పుడైనా బీసీలు మాకు ఒక మామ సభ మాత్రం మాకు ఉంటుంది.
మల్లన్న కాదు, రెడ్డి ఏ వ్యక్తి కూడా గెలవలేదు, తెలియదు అసలు ఇవాళ. మీరు చరిత్ర చూడండి, ఎన్నిసార్లు ఇక్కడ చరిత్ర చూసినా కానీ రెడ్డి ఐకమత్యమే, రెడ్డి ఉంటేనే గెలుస్తుంది, ఎవడే కానీ ముందుకు వస్తుంది, పోతుంది, డెవలప్ అవుతుంది కూడా. అసలు వాళ్ళు మళ్ళా కొట్టుడు కాదు, వాడిని ఏం చేసినా తక్కువనే. కాబట్టి గవర్నమెంట్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాడిని సస్పెండ్ చేసేసి పంపించాలి, జైలు పంపించాలి. అసలు ఎందుకు తీసుకున్నారు యాక్షన్ నువ్వు అని వాని మీద తీసుకోవాలి. నువ్వు చాలా సాధిస్తాం, ఇంకా సాధిస్తాము తెలుసా. ఇప్పుడు ఇదే కాదు, చాలా ఎట్లా కూడా అంటే భయపడతారు అందరూ. ప్రతి ఒక్క కమ్యూనిటీ కాదు, గవర్నమెంట్ కూడా భయపడుతుంది. ఇది ఎట్లా ఐకమత్యం అయిందనుకో ఏమో చేస్తారు అనుకుంటాం. కాబట్టి మనం అందరం ఐకమత్యం ఉంటేనే బాగుంటుందని మీతో కోరుతున్నాను.